రెండు తెలుగు రాష్ట్రాల S news live T V channel ప్రేక్షకులకు స్వాగతం. కన్ను తెరిస్తే జననం, కన్ను మూస్తే మరణం. నీటి మీద బుడగలాంటి మానవ జీవితం ఎప్పుడు చిట్లిపోని, ఎప్పుడు పగిలిపోవునో ప్రతి వ్యక్తి నేను హుందాగా ఉంటున్నా, బాగా సంపాదిస్తున్నా అనుకుంటూ ఉండడం సహజం. కానీ ఒక్కరోజు మనం బ్రతికే దినములు తగ్గిపోయి మన మరణానికి దగ్గరవుతామనే సత్యం తెలుసుకోరు కొందరు. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా ఇల్లందు పట్టణానికి చెందిన జిల్లా పేల్లి దత్తం గారి ధర్మపత్నికి కీర్తిశేషుల అరుణా గారి పుట్టినరోజు సందర్భంగా వారి జ్ఞాపకాలను మరవచాలని వారి ధర్మపతి దత్తం గారి వృద్ధ దివ్య వితంతు ఒంటరి మహిళలకు మరియు పురుషులకు నూతన వస్త్రములు అందించి ఔదార్యం చాటుకున్న మానవతామూర్తి సెల్యూట్ అంటున్న సంస్థ నిర్వాహకులు. ఈ పుణ్యకార్యంలో పాల్గొన్న దత్తం గారు మాట్లాడుతూ, నా జీవిత భాగస్వామి నన్ను వదిలిపెట్టి పోయినప్పటికీ ప్రతి సంవత్సరం ఇదే విధంగా నాకు తోచిన, నాకు చేతనైన సహాయం నా కష్టార్జితంలో నుండి కొంత భాగం ఇలా నిరుపేద ప్రజలకు అందించడం చాలా సంతోషంగా ఉంది అంటూ ఆనంద బాష్పాలు రాల్చడం శ్లాఘనీయం అంటున్న విశ్లేషకులు. ఇటువంటి సేవా కార్యక్రమాలు చేస్తున్న దత్తం గారికి ఆ భగవంతుడు మంచి ఆరోగ్యం ప్రసాదించాలని, వారి ధర్మపత్ని ఎక్కడున్నా వారి ఆశీస్సులు నిండుగా ఉండాలని ఆశిస్తూ సామాజిక కార్యకర్తలు ఈ పంపిణీ కార్యక్రమంలో హోటల్ సత్యం, డాక్టర్ రంజిత్ కుమార్ నాయక్, మధు సదా, స్థానిక ప్రజలు, సామాజిక కార్యకర్తలు తదితరులు పాల్గొని దాతలకు ధన్యవాదములు తెలియజేశారు.
పేదోళ్ళ బతుకుల్లో పండగ నీవు, నూరేళ్ళు చల్లగా ఉండాలి నీవు.
బ్రతుకు బరువై లేకున్న చదువు చదువులమ్మ.
విత్తు నాటి చెట్టు పెంచితే, చెట్టు పెరిగి పళ్ళు పంచితే.
మంచివాడవయ్య చందమామ, నిన్ను చూసి పొంగిపోయే చదువులమ్మ.